నమస్తే అండి. ఈరోజు నేను నా స్టైల్లో సాంబార్ చేస్తున్నానండి. ముందు గిన్నె పెట్టుకున్నానండి, స్టవ్ మీద ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుంటున్నానండి తాలింపులో. తాలింపు వేగిందండి. ఎండుమిర్చి వేసుకుంటున్నానండి రెండు నాలుగు. కరివేపాకండి. కరివేపాకు వేగిందండి. కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నానండి. చూడండి, సాంబార్లోకి ఆనపకాయ ముక్కలండి, వంకాయ అండి, పచ్చిమిర్చి, బెండకాయలండి, మునక్కాడండి, టమాటాలు, ఉల్లిపాయలండి వేసుకోవాలండి. పసుపు, ఉప్పు వేసుకోవాలండి. కలుపుకొని ఇది మగ్గనివ్వాలండి. నా ముక్కలు నూనెలో వేగితే టేస్టీగా ఉంటాయండి. దాని గురించి నేను ఎలా చేస్తానండి. ఈ మగ్గనిద్దామండి. చూడండి, ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. సాంబార్ పొడిలో కారం సరిపోదండి సాంబార్కి, దాని గురించి నేను కొద్దిగా వేసుకుంటానండి. కొద్దిగా వేపుకోవాలండి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వేసానండి నేను నీళ్ళు. చూడండి, కొద్దిగా లైట్గా ఉడుకు పట్టిందండి. ఇప్పుడు రెండు వందల గ్రాములు పప్పు అండి, మెత్తగా ఉడికించుకొని మిక్సీ పట్టుకున్నానండి, వేసుకోవాలండి. జార్లో వాటర్ వేసుకొని కడుక్కున్నానండి. కలుపుకోవాలండి బాగానే. పప్పు కలిసేలాగా కలుపుకోవాలండి.
కొద్దిగా నీళ్ళు వేసుకుంటానండి నేను, సరిపోతాయండి. చింతపండు పులుసు వేస్తున్నానండి. తగినంత వేసుకోవాలండి, పులుపుకి తగ్గట్టు వేసుకోవాలండి. నేను చిన్న నిమ్మకాయ అంత వేసానండి. మరీ పుల్లగా ఉండకూడదండి, మరీ చప్పగా ఉండకూడదండి, సరిపడా ఉండాలి పులుపు. ఉప్పు చూసుకోవాలండి, నాకు సరిపోలేదండి, ఇంకేసుకుంటాను ఉప్పు. చూడండి మరుగుతుంది. ఒక పావు గంట పైన మరగాలి, ఇరవై నిమిషాలు మరగాలండి. మరిగేటప్పుడు చూద్దామండి, మళ్ళీని మూత పెట్టి మరగనిద్దాం. చూడండి సాంబార్ మరుగుతుందండి, పావు గంట మరిగిందండి. ఇప్పుడు బెల్లం ముక్క చిన్నది వేసుకోవాలండి, వేసి మరగనివ్వాలండి ఇంకొద్దిగా. చూడండి నేను ఎంటీఆర్ సాంబార్ మసాలా వేసుకుంటున్నానండి. నేను సాంబార్ ఎక్కువ పెట్టనండి, దాని గురించి నేను పొడి చేయలేదు, ఇది వేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ప్యాకెట్ పదిహేను గ్రాములండి. కలుపుకోవాలండి బాగాని. చూడండి రంగు మారిపోయింది సాంబార్ పొడి కానీ. ఒక్క పది నిమిషాలు మరగనివ్వాలండి మూత పెట్టి. మరిగిన తర్వాత చూద్దామండి. అంతేనండి, గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుంటున్నానండి. నా స్టైల్లో సాంబార్ ఒకసారి మీరు ట్రై చేయాలంటే చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.